కవి రచయిత అన్నవరం దేవేందర్ రచనలో సామాజిక చైతన్యం, సామాజిక స్పృహ, ప్రశ్నించే తత్వం ఉంటుందని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడ వెంకటరెడ్డి అన్నారు. దేవేందర్కు ప్రతిష్టాత్మకమైన దాశరథి కృష్ణమాచార్య, జర్నలిస్టు పొన్నం రవిచంద్రకు గద్దర్ అవార్డు రావడం ఈ ప్రాంతానికే గర్వకారణం అన్నారు. హుస్నాబాద్లో స్ఫూర్తి అసోసియేషన్ ఆధ్వర్యంలో దాశరథి కృష్ణమాచార్య అవార్డు గ్రహీత అన్నవరం దేవేందర్, గద్దర్ అవార్డు గ్రహీత పొన్నం రవిచంద్రకు అభినందన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో చాడ వెంకటరెడ్డి మాట్లాడుతూ అన్నవరం దేవేందర్ రచనలో అన్యాయాలను ప్రశ్నించేవిగా ఉంటాయన్నారు. తెలంగాణ భాషను విశ్వవ్యాప్తంగా చేస్తుండడం సంతోషకరమన్నారు. దేవేందర్ రవిచంద్ర మరింత ఎదగాలని ఆకాంక్షించారు. అవార్డుల కోసం ఏనాడు వెంపర్లాడలేదని ప్రభుత్వమే గుర్తించి దాశరథి పురస్కార అవార్డు ఇవ్వడంతో సంతోషకరమని మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల విద్యాలయాల కార్యదర్శి గాజుల శ్యాంప్రసాద్ అన్నారు. ఈ ప్రాంత మట్టి వాసనే ఈ అవార్డు రావడానికి కారణమైందని అన్నవరం దేవేందర్ తెలిపారు. ఇక్కడి పోరాటాలు, పరిస్థితులు తన కవిత రచనలకు ప్రభావితం చేశాయన్నారు. ఈ సందర్భంగా అన్నవరం దేవేందర్, పొన్నం రవిచంద్రను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో స్ఫూర్తి అసోసియేషన్ అధ్యక్షులు పందిళ్లు శంకర్, జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Kyadam Lingamurthy, single window chairman Bolisetti Shivaiah, market committee chairman Kandi Tirupati Reddy, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రజిత, మాజీ వైస్ చైర్పర్సన్ ఐలేని అనిత, జర్నలిస్టులు కొండా లక్ష్మణ్, ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పిట్టల తిరుపతి, మాజీ ఎంపీపీ ఆకుల వెంకట్, మాజీ ఏసీపీ చిత్తారి రవీందర్, కొత్తపల్లి అశోక్, గడిపే మల్లేష్, వంగ వెంకటరామరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆలోచనలు అక్కడ కూర్చుంటే ఆ నీడకు, మర్రి చెట్టు నీడకు నిల్చుంటే ఆ వాసన, ఆ సువాసన వస్తా ఉంటే అక్కడ ఉండి మాట్లాడుకుంటే అన్నీ కూడా మనకు గుర్తుకు వస్తాయి. అందువల్ల ఏ అంశం తీసుకున్నా అతను లోతైనటువంటి విశ్లేషణ, లోతైనటువంటి ఆలోచన, సామాజిక స్పృహ. అన్నవరం దేవేందర్ రాసినటువంటి ప్రతి పుస్తకంలో కానీ, పాటలో కానీ, లేకుంటే ఆ కథలో కానీ, దేనిలో కానీ సామాజిక స్పృహ కలిగినటువంటి సామాజిక చైతన్యాన్ని పెంపొందించే పద్ధతుల్లోనే ఆ కవితలను కూడా రూపొందించబడేది. నేను ప్రత్యేకంగా అన్నవరం దేవేందర్ గారిని అభినందిస్తున్నాను. ఇది ఒక మంచి ఆలోచన, సామాజిక స్పృహ చైతన్యం కల్పించడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది అభిప్రాయపడతాను. అలాగే మరి ఇక్కడ దేవేందర్ గారు అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా నేను లేకుండా 60 సంవత్సరాల కింద ఊర్లు ఎట్లున్నాయి అనే దాని మీద మా ఊరు సొంత ఊరు కాబట్టి అక్కడ నుంచి ఎదిగినాను కాబట్టి ఆ ఊరు పేరు కాకుండా రాష్ట్రాన్ని ఆనాడు ఎట్లా పండుగలు ఉండేవి, నిదానంగానే ఉంటాడు. తర్వాత ఆయనలో కూడా ఒక నిగూఢమైనటువంటి ఒక శక్తి, నిగూఢమైనటువంటి సాహిత్యం మనకు కనపడినటువంటి పద్ధతిలో ఉంటుంది.
నిదానంగా ఉంటుంది, ప్రధానంగా పనిచేస్తుంది. ఇలా గద్దరన్న అవార్డు రావడం అంటే అసలు ఈ మధ్యనే అవార్డు ప్రకటించినారు. ఆ అవార్డు మన హుస్నాబాద్ అంటే ఆయన కరీంనగర్ పుట్టి పెరిగిన హుస్నాబాద్ లో ఓటర్లని చెప్పుకోవడం అయితే నాకు గర్వంగా ఉంది, సంతోషంగా ఉంది. ఎందుకంటే హుస్నాబాద్ నేను ఇక్కడే ఉంటా, ఇల్లు కట్టుకుంటా అంటాడు, సంతోషమే కదా, ఎంతకంటే సంతోషం ఏముంటుంది? హుస్నాబాద్ పెరిగిందే అట్లా. హుస్నాబాద్ అనేది ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ వీళ్ళు ఎంత డెవలప్ అయింది హుస్నాబాద్. ఇవాళ ఎటు చూసినా ఇప్పుడు మేము బైపాస్ చేయాలంటే ఎట్లా?
దేవన్నకి ఎన్ని పురస్కారం రావచ్చు, కానీ ఈరోజు ప్రభుత్వం గుర్తించి దాశరథి పేరుతో ఉన్న అవార్డుని, అంటే తెలంగాణ కోసం తపన పడ్డ వ్యక్తి, తెలంగాణ కోసం తపించిన వ్యక్తి, తెలంగాణ భాష రాసిన వ్యక్తి, ఆయన మాటలతోనే ఈరోజు తెలంగాణ సాధించుకున్నాం మనం. సో అట్లాంటి వ్యక్తి పేరుతో పెట్టిన అవార్డు మనకి రావడం, దేవన్నకి రావడం, అది మనందరికీ గర్వకారణం, ఆ ఒక్కరికే కాదు. సో మన ప్రాంతం బిడ్డ మన నుంచి వచ్చినందుకు మనందరం గర్వంగా ఫీల్ అవ్వాలి. సో అందుకే ఆ అవార్డు అంతా మనది. సో మనందరం దానికి తీసుకున్నామని భావిస్తా ఉన్నాం. అట్లాగే అంటే ఇద్దరికి మధ్య ఇంకొకసారి చెప్తాను నేను, అంటే ఇద్దరికి కుటుంబమే బలం. అన్నవరం అంటే కూడా కుటుంబమే బలం. అలా తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు అందరితో కలిపి ఉంటారు. సో అట్లాగే పొన్నం ఫ్యామిలీ చెప్తే కుటుంబానికి ఈరోజు ఉమ్మడి రాష్ట్రాల్లో కూడా పొన్నం ఫ్యామిలీ అంటే ఉమ్మడి కుటుంబానికి బలమైన చిన్నవారు.
స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా 3 పురస్కారాలు వచ్చినాయి. జిల్లా స్థాయిలో పురస్కారం కూడా వచ్చింది. ఆ తర్వాత ఢిల్లీలో అవార్డు వచ్చింది. అవార్డులు అనేది పోతుంది. కానీ అవార్డుల వల్ల ఇంతమందితో ఇంటరాక్షన్ కావడం, ఇంతమందితో మాట్లాడడం, ఇంతమందితో ఇన్స్పిరేషన్ కావడం అనేది నాకు మరింత ఉత్సాహాన్ని, ప్రేమను, కంటిన్యూటీని ఇచ్చిందని నేను భావిస్తాను. నిర్మాత ఎవరైనా చరిత్రలు రాయడం పనిచేయడమే కాదు, చరిత్రను కూడా రాసుకోవాలి. ఆ చరిత్ర రాయకపోతే కాలగర్భంలో కలిసిపోతుంది. ఇందాక మిత్రులు అన్నట్టు ఈ హుస్నాబాద్ సంబంధించినటువంటి ఒక చరిత్రను మా ముఖ్యులందరి పేర్లతో యుక్తంగా ఒక చరిత్రను నిర్మించాలని మిత్రులు మన
ఈ ప్రాంతానికి మేము ఇల్లు కట్టుకుంటున్నాం, ఇక్కడే ఉంటాం, మీ బంధువులుగా మీ వాళ్ళగా ఇక్కడే ఉంటాం. మీ ఆధారాలు అభిమానాలు ఇట్లాగే ఉండాలని కోరుకుంటూ నేను ఎక్కువసేపు నేను చెప్పలేను, కానీ మా నాన్న పేరు మీద ట్రస్ట్ ఏర్పాటు చేసి మేము కరీంనగర్లో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం, ఇక్కడ కూడా తీసుకున్నాం. తప్పకుండా ఈ ప్రాంతాన్ని ఎన్నికల్లో చెప్పినట్టుగా హుస్నాబాద్ అంటే ఒక ప్రతి ఒక్కరు సగర్వంగా తలెత్తుకునేలా మటుకు చేసే మా సోదరుడు డెఫినెట్ చేస్తాడు. మీరు చూస్తున్నారు రోజు ఇక్కడ మొన్న హైదరాబాద్లో ఒక మీటింగ్లో వెళ్తే మంత్రి గారు జూపల్లి మార్నింగ్ హుస్నాబాద్, మధ్యాహ్నం కరీంనగర్, సాయంత్రం హైదరాబాద్, ఇట్లా అంత తిరుగుతున్నాడు. మాకే ఆశ్చర్యం వేస్తుంది. నిద్రాహారాలు లేకుండా మీ ఆదరాభిమానాలకు మరోసారి నా ధన్యవాదాలు.